Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు మీ ముందుకి 30 days 30 cars జాతర సీజన్ 2లోకి ఒక కార్ని అయితే తీసుకొచ్చానండి. ఇది సీజన్ 2లో డే 6 కార్ అనమాట. TATA INDIGO. డే 5 వరకు చాలా కార్లు తీసుకొచ్చాము, అన్ని కార్లు సేల్ అయితే అయిపోయినాయి. ఇది కూడా లో బడ్జెట్లో, వెరీ లో బడ్జెట్లో మీ ముందు కార్ తీసుకొచ్చామండి. ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓల్డ్ వీడియోస్ చూసి కాల్ చేస్తున్నారు, నోటిఫికేషన్ వస్తే మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉండొచ్చు, అందుకనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి రైట్ రౌండ్లో క్లారిటీగా వెహికల్ వీడియోని చూడండి, మొత్తం అంతా క్లారిటీగా చూడండి. వెరీ లో బడ్జెట్లో వెహికల్ తీసుకొచ్చానండి. వెహికల్ ఫ్రెండ్స్ మొత్తం వీడియో చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీకైతే చేరుతుంది. నేను ఏం చెప్తున్నానో ఏంటి అనేది క్లారిటీగా ఉంటుంది. ఎందుకంటే దాదాపుగా 15-20 నిమిషాలు వెచ్చించి వీడియో అయితే కంప్లీట్గా మాట్లాడతాను కాబట్టి మొత్తం అంతా చివరి వరకు చూడండి, అప్పుడే మొత్తం అంతా మీకు క్లారిటీ వస్తుంది అనమాట. ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాము. ఇది 2000, సారీ అండి దగ్గు వస్తుంది. ఇది 2008 మోడల్కు సంబంధించినటువంటి, 2008 మోడల్కి సంబంధించినటువంటి TATA INDIGO అనమాట. 2028 వరకు లైఫ్ అయితే ఉందండి. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది on the spot. Customer vehicle అనేది డైరెక్ట్గా ఆఫీస్ కమిషన్ 7,000 ఉంటుంది, మీరు అది గమనించాలి. ఈ వెహికల్ ప్రైస్ కేవలం 65,000 మాత్రమే. Challenging price and best offer కింద వెహికల్ అయితే తీసుకొచ్చాను. లెర్నింగ్ పర్పస్లో కానీ మీరు కిరాయికి ట్రావెల్ పర్పస్లో కానీ వాడుకునే వాళ్ళకి వెహికల్ బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. ఒకటి ఏసీ ఒకటి మైనస్ ఉందండి, ఏసీ ఒకటి కంప్లైంట్ ఉంది చేయించుకోవాలి. అండ్ ఫ్రంట్ రెండు న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ అవుట్ లైనింగ్ కానీ మొత్తము ఇంటీరియర్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఒకసారి టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ ఇంటీరియర్ కూడా చూడండి, 1,81,000 తిరిగిందండి రీడింగ్ వచ్చేపాటికి. ఇంటీరియర్ కూడా గుడ్ లుకింగ్లో ఉంది, మొత్తం అంతా నీట్గా చేయించుకున్నారనమాట. సీట్ కవర్స్ కానీ ఏదైనా సరే మొత్తం క్లారిటీగా చూడండి. సరే రేయర్ సిట్టింగ్ కూడా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. కేవలం 65,000 మాత్రమే వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్ అండి. పర్ లీటర్కి 18 కిలోమీటర్ మైలేజ్ కూడా వస్తుంది వెహికల్ వచ్చేపాటికి. వెహికల్ డిక్కీ స్పేస్ కూడా మీకు చూపిస్తాను. డిక్కీ కూడా బాగా లాంగ్ డిక్కీ అయితే వస్తుంది అనమాట. దీనికి మీరు చూసుకోవచ్చు, డిక్కీ మంచి పెద్ద లగేజ్ కానీ ఏదన్నా సరే మొత్తం అంతా పెట్టుకోవచ్చు. స్టెప్నీ టైర్ అన్నీ అయితే ఉన్నాయి. వెహికల్ వచ్చేపాటికి మన గుడివాడ, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. రాజధాని విజయవాడ నుంచి 40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన ఆఫీస్లో వెహికల్ అయితే ఉంటుంది. లేట్ చేయడం వల్ల ఏంటంటే వెహికల్ పెట్టిన తక్కువ బడ్జెట్లోనే కాబట్టి 1 అవర్ అవర్స్లోనే లేదా 1 అవర్ డేలోనే వెహికల్ అయితే సోల్డ్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు లేట్ చేయకుండా దీన్ని గ్రాప్ చేసుకోవాలనుకుంటే పైన కనబడుతున్నటువంటి డిస్క్రిప్షన్లో ఉన్న మా నెంబర్స్కి కాల్ చేయండి. ఒకసారి వెహికల్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
ఇంజిన్ కూడా రేస్ చేసి చూపిస్తాను చూడండి. సార్ బానెట్ కూడా తీసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. బానెట్ పైకి తిన్నాను, బానెట్ ఒకసారి ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు. ఇంజిన్ సెక్షన్ అన్నమాట ఇది. ఇంజిన్ దగ్గర ఒకసారి రేస్ చేసి చూపిస్తాను చూడండి. వెహికల్ ఇంజిన్ సెక్షన్ అయితే అంత పర్ఫెక్ట్గా ఉందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. బీటింగ్ కూడా నీట్గా పడుతుంది. ఒకసారి గేజ్ కూడా తీసి చూపిస్తున్నాను. ఒకసారి స్మోక్ ఏమైనా వస్తుందేమో చూడండి. గేజ్ తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. కేవలం 65,000 మాత్రమే వెహికల్ ప్రైస్ అనమాట. 65,000కి ఇచ్చేయబోతున్నాము. లేట్ చేయకుండా మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి డోర్స్ కూడా ఏమన్నా చూపిస్తాను. ఇక్కడైతే లైట్గా రస్ట్ ఉందండి, చిన్న చిన్న రస్ట్, ఓల్డ్ మోడల్ కాబట్టి రస్ట్ అనేది కామన్గా ఉంటుంది. డోర్స్ ఏమన్నా మారినాయేమో చూపిస్తాను. ఫ్రంట్ డోర్ అయితే ఏం మారలేదండి, అండ్ బ్యాక్ సైడ్ డోర్ కూడా మారలేదు. ఒరిజినల్ లైట్తో వెహికల్ అయితే ఉంది. డిక్కీ ఆల్రెడీ ఇందాక మీకు చూపించాను. అండ్ ఈ డోర్ కూడా చూసుకోవచ్చు మీరు. ఈ డోర్ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, డోర్ మారలేదు. అండ్ ఆల్సో ఈ డోర్ కూడా మారలేదండి. అన్ని కంపెనీతో వచ్చినటువంటి ఒరిజినల్ పార్ట్స్ అనమాట. మొత్తం ప్రతిదీ మీరు చూసుకోవచ్చు. ఇది లైఫ్ కూడా చేపించిందండి 2028 వరకు. ఒకసారి ఇంజిన్ టెస్ట్ డ్రైవ్ చేసి చూపిస్తాను మీకు. డ్రైవ్ అయితే చేస్తున్నాను. వెహికల్ కండిషన్ ఎలా ఉంది అంటే నాకు చెప్తాను ఫ్రెండ్స్. మీరు చూడండి, టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాం కంప్లీట్గా. ఇది ఏసీ ఒకటి కంప్లైంట్ ఉందండి. బ్లోయర్ అయితే అంత బాగానే వస్తుంది కానీ ఏసీ ఒకటి రావడం లేదు. అందుకే కస్టమర్ ఫ్యాన్ కూడా ఇన్స్టాల్ చేసుకున్నారు అనమాట.
సస్పెన్షన్ అది బాగానే ఉందండి మొత్తం. ఫ్రెండ్స్, ఈ వెహికల్కి వచ్చేపాటికి ఎక్సలేటర్ కేబుల్ ఒకటి హార్డ్గా ఉందండి. ఎక్సలేటర్ కేబుల్ ఒకటి వేయించుకుంటే సరిపోతుంది. మిగతాదంతా పర్ఫెక్ట్గా ఉంది. ఏసీ ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. మీరు చూడొచ్చు, రైట్ సైడ్లో మన ఆఫీస్ అయితే ఉంటుంది అనమాట. మన ఆఫీస్లో ప్లేస్ లేదు వీడియో పెట్టి తీయడానికి, అందుకే కార్స్ కూడా బయట ఉన్నాయన్నమాట. అందుకే ప్రతి కారు బయట పెట్టి వీడియో చేస్తాము. ఫ్రెండ్స్, లక్కీ డ్రా గురించి అప్డేట్ అడుగుతున్నారు. త్వరలో అయితే దాని గురించి అప్డేట్ అయితే ఇస్తాను. టైం కుదరడం లేదు. అది లక్కీ డ్రా పెడితే చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి దానికి గాను మేము పెట్టలేకపోతున్నాం అనమాట. ప్రజెంట్ ఉన్న వర్క్స్లోనే ఫుల్ బిజీగా ఉన్నాము. కానీ మీకు అప్డేట్ ఇస్తాను అసలు ఏంటి అనేది. Day 6లో భాగంగా ఈ కారు తీసుకొచ్చాము మీ ముందుకి. టాటా కంపెనీ అండి. ఫ్యూయల్ టైప్ వచ్చేవాడు డీజిల్, పర్ లీటర్కి 18 కిలోమీటర్ మైలేజ్ అయితే వస్తుంది. 1,81,000 తిరిగింది. లెర్నింగ్ పర్పస్ కానీ ట్రాన్స్పోర్ట్ పర్పస్ కానీ ఏ విధంగానైనా సరే ఈ బడ్జెట్లో ఈ వెహికల్ యూజ్ చేసుకోవచ్చు. లైఫ్ కూడా చేయించున్నది 2028 వరకు. ఇంజిన్ పికప్ అయితే అంతా బాగానే ఉందండి. యాక్సిలేటర్ కేబుల్ ఒకటి హార్డ్ అయింది, అది ఒకటి చేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఇది మన ఆఫీస్ నుంచి మెయిన్ అడ్రస్ అనమాట, నాగవరపాడు వంతెన. స్టీరింగ్ కొద్దిగా హార్డ్ ఉందండి, అది ఒకటి చెక్ చేయించుకోవాలి. ఫ్రెండ్స్, దయచేసి OLXలో వస్తున్నటువంటి మోసాలకి మీరు ఎటువంటి ప్రలోభాలకి లోనవద్దు. ఎందుకంటే మన పేరుని యూజ్ చేసుకొని OLXలో యాడ్లు పెట్టి అడ్వాన్స్ కొట్టమని చెప్పి చేసి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేస్తున్నారు కొంతమంది. ఆల్రెడీ కేసులు కూడా పెట్టించాము. ప్రతి వీడియోలోనూ అప్డేట్ ఇస్తున్నాను. అది మనం OLXలో ఎటువంటి యాడ్ ఇవ్వమండి ఒక్కసారి కూడా, అదొకటి మీరు మైండ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
అండ్ ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, 30 డేస్ 100 బైక్స్ జాతర కూడా జరుగుతుంది మన ఆఫీస్లో. బైక్ల జాతర అండి. కంప్లీట్గా డీలర్ ప్రైస్కి బైకులను అయితే ఇచ్చేస్తున్నాము కస్టమర్కి. ఓ డైరెక్ట్గా కస్టమర్కి డీలర్ రేట్లో బండి దొరకాలన్న ఆలోచనతో మేము ఆ కాన్సెప్ట్ని స్టార్ట్ చేసాము. అది ఫస్ట్ నుంచి మీరు చూడండి, క్లారిటీగా మీకు అర్థమవుతుంది. అవి కావాలన్నా మీరు చూసుకోవచ్చు. అండ్ సీజన్ 2 30 డేస్ 30 కార్స్ జాతర ఇది ఒకటి కొనసాగుతుంది. అందుకనే లక్కీ డ్రా మేము పెట్టలేకపోతున్నాం ఈ బిజీ షెడ్యూల్ వల్ల. ఫైనల్లీ మన ఆఫీస్కి అయితే వచ్చేసామండి. ఖచ్చితంగా ఇలాంటి లో బడ్జెట్ కార్స్ కావాలనుకుంటే మన Aravind Cars and Bikes పేజ్ని అయితే ఫాలో అవ్వండి. Friends, finally thank you very much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క అప్డేట్ మిస్ అవ్వకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching, friends. Bye.